Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో 1958 నవంబర్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు కష్ట సుఖాలు. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి ఎప్పటిలాగే మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, రాజులు భోగలాలసులు, వారి బుద్ధి ఎప్పుడూ కొత్త సుఖాలనే కాంక్షిస్తూ ఉంటుంది. నీలాగా ఏ రాజు కూడా శ్రమ జీవితం గడపడు. కొందరు రాజులు ఉన్న సుఖాలు చాలక కొత్తవి లభ్యం కాక ఎంతో మానసిక వ్యధ అనుభవిస్తారు. దీనికి నిదర్శనంగా నీకు సత్యజిత్తు మహారాజు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పనారంభించాడు. హస్తినాపురాన్ని పరిపాలించిన రాజులలో సత్యజిత్తు మహారాజు ఒకడు. చంద్రవంశాన పుట్టిన ఈ రాజు కురు పాంచాల దేశాలను చాలా కాలం పరిపాలించాడు. ఆయన కాలంలో దేశం సుభిక్షంగా ఉన్నది. వానలు సవ్యంగా కురిశాయి, పంటలు చక్కగా పండాయి. ప్రజలు యుద్ధ భయము, చోర భయము, అగ్ని భయము ఎరుగరు. ధర్మం నాలుగు పాదాల నడిచి ప్రజలు చాలా సుఖపడ్డారు. ఇక రాజు సంగతి చెప్పనే అవసరం లేదు. ఆయన వైభోగం ఇంద్రవైభోగాన్ని మించింది. అన్ని విధాలైన సుఖాలు ఆయన అనుభవించాడు. కానీ రాను రాను ఆయన మనసులో ఏదో విచారం వృద్ధి కాసాగింది. కొద్ది కాలానికి ఆయనకు ఆనందించే శక్తి పూర్తిగా పోయింది. రాజవైద్యులందరూ కలిసి కూడా ఆయన విచారాన్ని పోగొట్టలేకపోయినారు. మంత్రులు ఆయనను, మహారాజా, మీ కోరిక ఏమిటో చెప్పండి. అది ఎంత కష్టమైనప్పటికీ సాధించి మీకు ఆనందం చేకూర్చుతాము. మా దగ్గర మీరు ఏమీ దాచవలసిన పని లేదు అన్నారు. రాజు నిట్టూర్చి, నన్ను ఏమి చూసి ఆనందించమన్నారు? జీవితం పిప్పిలాగా ఉన్నది. ఎందులోనూ నాకు కొత్తదనం కనిపించటం లేదు అన్నాడు. రాజుగారికి వైరాగ్యం కలిగిందనుకుని మంత్రులు కొందరు తత్వవేత్తలను రప్పించి వారి చేత వేదాంతం చెప్పించారు. కాని తత్వవేత్తల సంభాషణలు రాజుకు మరింత చికాకు తెప్పించాయి. రాజుగారి మనోవ్యాధికి మందు లేనట్టే కనపడింది. ఇలా ఉండగా ఒకనాడు రాజభవనానికి శౌనక మహాముని వచ్చాడు. మంత్రులాయనతో రాజు యొక్క మనస్థితి గురించి చెప్పి, స్వామి, మా రాజుగారికి ఉన్న సుఖాలపై అసంతృప్తి కలిగింది. ఆయనకు కొత్త సుఖాలు కల్పించడానికి మాకు శక్తి చాలకుండా ఉన్నది. మాకేదైనా మార్గం ఉపదేశించండి అని ప్రార్థించాడు. శౌనక మహాముని అంతా విని తల ఊచి, మీ రాజుకు కావలసిన కొత్త సుఖాలు నేను చూపుతాను, మీరేమీ చింతించకండి అన్నాడు. తరువాత ఆయన లోపలికి వెళ్ళి రాజును చూసి, రాజా, నీకొక చిన్న సహాయం చేసిపోదామని వచ్చాను. మనం మేడ పైభాగాన ఉన్న నీ రహస్య మందిరానికి పోదాం పద అన్నాడు. రాజు భక్తితో శౌనక మహామునిని తన రహస్య గృహానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఇద్దరు ఆసనాలపై కూర్చున్నారు. రాజా, ఆ దక్షిణ గవాక్షం దగ్గరికి వెళ్ళి ఏమి కనిపిస్తుందో చూడు అన్నాడు మహాముని. రాజు లేచి వెళ్ళి దక్షిణపు గవాక్షం గుండా చూశాడు. ఆయన గుండె ఒక్క క్షణం పాటు ఆగి గబగబా కొట్టుకోసాగింది. తన కోట వెలుపల శత్రువుల గుడారాలు కనిపించాయి. లక్షలాది సైనికులు తన కోట గోడలు ఎక్కుతూ భయంకరంగా అరుస్తున్నారు. రాజు వెనక్కి తిరిగి, స్వామి, నా పైకి దేశంలో ఉన్న రాజులందరూ దండెత్తి వస్తున్నారు అన్నాడు. వారెవరో సరిగా చూడు అన్నాడు ముని. రాజు మళ్లీ గవాక్షంలో నుంచి చూస్తే ఏమీ కనిపించలేదు. తరువాత రాజు తూర్పు గవాక్షంలో నుంచి చూస్తే యమునా నది పొంగి కనుచూపు మేర దాకా దేశాన్ని ముంచివేసినట్టు, నదీ తరంగాలు తన కోటలోకి తోసుకు వస్తున్నట్టు కనపడింది. కానీ ఇంకొకసారి చూస్తే అదంతా అదృశ్యమైపోయింది. ఆ తరువాత రాజు ఉత్తర గవాక్షం నుంచి చూసేసరికి హస్తినాపుర నగరం యావత్తూ తగలబడిపోతున్నట్టు కనిపించింది. రాజు భయంతో కళ్ళు గట్టిగా మూసుకుని మళ్లీ తెరిచేసరికి నగరం మామూలుగానే ఉంది. అలాగే రాజు పడమటి గవాక్షం నుంచి కూడా చూశాడు. పచ్చటి పైర్లతోనూ పళ్ల తోటలతోనూ కళకళలాడుతూ ఉండే ప్రదేశమంతా ఎడారిలాగా కనిపించింది. అందులో అక్కడక్కడా రాళ్ల గుట్టలు, జంతువుల ఎముకలు కనిపించాయి. ఆ దృశ్యం చూడగానే రాజు కంట నీరు కారింది. ఆయన కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూస్తే మామూలు పంట చేలు, పళ్ల తోటలు, ఉద్యానాలు కనిపించాయి. రాజు గవాక్షం దగ్గర నుంచి తన ఆసనం వద్దకు తిరిగి వచ్చి శౌనక మహామునితో, స్వామి, నేను చూసిన దృశ్యాలన్నీ నిజమా భ్రమా? అవి ఒకప్పుడు జరిగినవా లేక ఇక జరగనున్నవా అని అడిగాడు. నాయనా, ఒకసారి జరిగినవే మళ్ళీ జరుగుతాయి. నిన్న జరిగిన దాన్ని, రేపు జరగబోయే దాన్ని ఇవాళ చూస్తే దాన్ని భ్రమ అనుకుంటాం. నువ్వు చూసిన దృశ్యాలు నిన్ను చాలా బాధించినట్టున్నాయి. సుఖంగా స్నానం చేసిరా అన్నాడు ముని. రాజు మునిని వెంటబెట్టుకుని తన క్రీడా సరస్సుకు వెళ్ళాడు. ముని దాని ఒడ్డున కూర్చుని ఉండగా రాజు సరస్సులో ప్రవేశించాడు. ఆయన నీటిలో తలముంచిన మరుక్షణం నీరు అల్లకల్లోలంగా ఉన్నట్టు కనబడింది. తాను మునిగినది ఒక సముద్రంలోనని, ఆ సముద్రంలో తుఫాను చెలరేగుతున్నదని రాజు గ్రహించాడు. ఆయన ఆ సముద్రంలో పడి ఈదుకుంటూ పెద్ద పెద్ద కెరటాల చేత దెబ్బతింటూ ఒక తీరాన్ని చేరుకున్నాడు. ఆయన తల ఎత్తి చూసేసరికి అక్కడ కొందరు పల్లెటూరు జనం చేరి ఆయనను వింతగా చూస్తున్నారు. ఏమిటలా చూస్తారు? నేను హస్తినాపుర రాజును సత్యజిత్తును, మీరంతా వెళ్ళిపోండి అని ఆయన వారిని ఆజ్ఞాపించాడు. వాళ్ళు విరగబడి నవ్వసాగారు. వారిలో ఒకడు రాజును సమీపించి, నెత్తిన ఈ ఇత్తడి టోపీ ఏమిటి? పనికి అడ్డంగా ఈ కోక ఏమిటి అంటూ రాజు నెత్తిపై గల కిరీటాన్ని, ఆయన శరీరంపై ఉన్న ఉత్తరీయాన్ని లాగి సముద్రంలో గిరవాటు వేశాడు. పాపం, దేశం కాని దేశంలో వచ్చి పడ్డావు. ఒళ్ళు వంచి పనిచేస్తే ఇక్కడ బతకలేకపోవులే. ఈ పారలు పలుగులు నెత్తిన పెట్టుకుని మా వెంటరా, ఈ వాళ్లకు పొలం పని ముగించి ఇళ్లకు పోతున్నాం అన్నాడు వాడు. రాజుకు పట్టరాని కోపం వచ్చింది. కాని చేసేదేమీ లేక ఆయన, బరువులు మోయటం నాకు చేత కాదు అన్నాడు. మనిషివై ఉండి ఎద్దు చేసే పని కూడా చేతకాదంటావే అంటూ ఆ మనిషి అక్కడ ఉన్న పలుగులు పారలు కట్టి రాజు నెత్తిన పెట్టాడు. రాజు ఆ బరువు మోసుకుంటూ వాడి వెంట వాడి ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, ఒసే, ఈ మనిషికి మనిషి పని చేతకాదుట, ప్రస్తుతం గొడ్ల పని నేర్చుకుంటున్నాడు. వీణ్ణి మన గొడ్ల సావిట్లో కట్టేసి ఇంత దాణా వెయ్యి అన్నాడు. రాజు ఆ రాత్రి ఉలవ గుగ్గిళ్ళు తిని మర్నాటికల్లా ఎద్దులా మారిపోయాడు. ఆ రైతు రాజు చేత ఎద్దు చేసే పనులు చేయించడానికి ప్రయత్నిస్తే రాజు మొరాయించాడు. రైతుకు కోపం వచ్చి ఆ ఎద్దును కాస్త ఒక నూనె గానుగవాడికి అమ్మాడు. గానుగవాడు ఆ ఎద్దుకు గంతలు కట్టి గానుగకు కట్టి అహోరాత్రాలు పని చేయించాడు. ఎద్దు ఆగినప్పుడల్లా కొరడాతో కొట్టాడు. ఆ ఎద్దు రోజుకు 2 సార్లు మాత్రమే మేత తినటానికి ఆగేది. ఇలా 5 సంవత్సరాలు గడిచాక ఒకనాడు గానుగ పైకప్పు కూలి ఎద్దుకు స్పృహ తప్పింది. తిరిగి స్పృహ వచ్చేసరికి రాజు మనిషి రూపంలో ఒక కొత్త దేశంలో ఉన్నాడు. అంత దూరాన కోనేటి దగ్గర ఆడవాళ్లు బట్టలు ఉతుకుతూ స్నానాలు చేస్తున్నారు. రాజుకు ఆకలి అవుతున్నది. అంతలో ఎవరో ఒక వ్యక్తి రాజును సమీపించాడు. అప్పుడు రాజుకి ఆ వ్యక్తికి మధ్య సంభాషణ ఇలా సాగింది. ఎవరు నువ్వు? ఈ దేశం వాడివి కావే? కాను, నాకు ఆకలి అవుతున్నది. ఈ దేశంలో భార్య పెడితే తప్ప ఎవడికీ తిండి ఉండదు. నీకు భార్య ఉన్నదా?
ఎక్కడో మా దేశంలో ఉన్నది. అయితే ఒంటరిదాన్ని చూసి వెంటనే పెళ్ళాడు, నీకు తిండి దొరుకుతుంది అన్నాడా వ్యక్తి. రాజు కొంచెం సేపు ఆలోచించి ఏమీ పాలుపోక ఎలా పెళ్లాడటం అని వాణ్ణి అడిగాడు. ఆ నీలాటి రేవు నుంచి వచ్చే ప్రతి ఆడదాన్ని నీకు పెళ్ళయిందా లేక ఒంటరిదానివా అని అడుగు. అలా ప్రతి స్త్రీని అడగాలి సుమా, ఎవరినీ వదిలిపెట్టరాదు. వారిలో ఒంటరి మనిషి ఎవతైనా ఉంటే వెంటనే నీకామె భార్య అవుతుంది అంటూ వ్యక్తి ముందుకు సాగి వెళ్ళాడు. రాజు అక్కడే నిలబడి నీలాటి రేవు వైపు చూశాడు. ఒక 16 ఏళ్ల అందగత్తె బిందె చంకన పెట్టుకుని అటుగా వచ్చింది. అమ్మాయి, నీకు పెళ్లి అయిందా లేక ఒంటరిదానివా అని అడిగాడు రాజు. కిందటేడే పెళ్ళయ్యింది అంటూ ఆమె ముందుకు సాగింది. ఆమె వెనుకగా ఒక 50 ఏళ్ల వృద్ధురాలు వచ్చింది. రాజు భయపడుతూ ఆమెను కూడా అలాగే ప్రశ్నించాడు. పెళ్లి అయ్యింది నాయనా అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెనుక ఒక 80 ఏళ్ల బోసినోటి ముసలిది చేత కర్ర పట్టుకుని వచ్చింది. రాజు నవ్వుతూ ఆమెను కూడా అలాగే అడిగాడు. నేను ఒంటరిదాన్ని, ఇంటికి పోదాం పద అంటూ ముసలిది రాజు చెయ్యి పట్టుకుంది. రాజు విడిపించుకోవటానికి ప్రయత్నించేసరికి ముసలిది గొంతెత్తి నలుగురిని కేకలు పెట్టింది. ఈ లోపల రాజు ఎలాగో ముసలిదాని పట్టు తప్పించుకుని కోనేటి వద్దకు పరిగెత్తి అందులో దూకేశాడు. రాజు నీటిలో నుంచి మళ్లీ పైకి లేచేసరికి ఆయన తన క్రీడా సరస్సులోనే ఉన్నాడు. గట్టున ముని మాత్రం లేడు. ఆయన స్నానం ముగించి ఇంట్లోకి వచ్చేశాడు. కాని ఆయనకిప్పుడు ఏది చూసినా ఆనందంగానే ఉన్నది. తన ఇల్లు స్వర్గంలాగున్నది. భార్యలు అప్సరసలాగున్నారు. తిండి అమృతంలాగున్నది. పరిచారకులు దేవతల్లాగున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. శౌనక మహాముని రాజు మనోవ్యాధిని ఎలా పోగొట్టాడు? ఆయన రాజుకు కొత్త సుఖాలు చూపటానికి బదులు కష్టాలు చూపటానికి కారణమేమిటి? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 చెక్కలవుతుంది అన్నాడు. సుఖాలన్న వాటికి పరిమితి ఏమీ లేదు. సత్యజిత్తుకు అన్ని సుఖాలు ఉండి కూడా అనుభవించే శక్తి కోల్పోవటం చేత మనోవ్యాధి పాలయ్యాడు. శౌనక మహాముని కొత్త సుఖాలను చూపినా త్వరలోనే వాటితో రాజుకు ముఖం మొత్తేదే. అందుచేత మహాముని రాజుకు సుఖాలను అనుభవించే శక్తిని తిరిగి ఇచ్చాడు. ఇది కష్టాలు అనుభవించటం ద్వారా మాత్రమే పునరుజ్జీవం పొందుతూ ఉంటుంది. అందుచేతనే మహాముని చేసిన చికిత్స రాజు మీద పారింది అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.